నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ NANAJI PATNYAK గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ముప్పై మూడు కోట్ల మంది దేవీ దేవతలు అయితే చెప్పండి.
ముప్పై ముప్పై మూడు మంది దేవతలే, వాళ్ళ గణాలు కలిపితే అట్లా అంటుంటారు.
ముప్పై మూడు కోట్ల మంది మనం మామూలుగా చెప్పడం అట్లానే చెప్తాం కదా, ఇంతమంది. అయితే మనకి వినాయకుడు అంటే ఖచ్చితంగా ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు? వినాయకుడు అంటే, ఆంజనేయ స్వామి అంటే, విష్ణుమూర్తి అంటే, శివుడు అంటే, ఇలా అందరంటే ఇష్టమే. కానీ ఎవరు మనకి బాగా మనకి ఇష్టమైన దైవం ఎవరు, ఎవరిని మనము పర్టికులర్ గా కొలవాలి అని అంటే ఎట్లా మనం ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు sir?
It's depend on strongest planet అండి. మన జాతక చక్రంలో ఉండే స్ట్రాంగెస్ట్ ప్లానెట్ వల్ల ఒక ఇష్టం వస్తుంది.
ఓ ఓ
రెండవది ఏంటంటే మన పంచమాన్ని ఏ గ్రహం రూల్ చేస్తుంది దాన్ని బట్టి.
దాన్ని బట్టి
పంచమం అంటే ప్రేమ, ఇష్టం. దానికి ఏ గ్రహ సంబంధం వస్తే వాళ్ళు ఇష్టదైవం అవుతారు.
కానీ చాలా మంది ఉన్నారు ఇష్టదేవతలు అంటే. ఇప్పుడు నాకున్నాడు, నాకు ఉన్నారు, నాకు రాముడు ఇష్టం, కృష్ణుడు ఇష్టం, శివుడు ఇష్టం, వినాయకుడు.
వాళ్ళకి రెండు మూడు ప్లానెట్స్ వచ్చాయి, ఎక్కువ ప్లానెట్స్ వస్తాయి కొంతమందికి ఇష్టం అనుకోండి. అప్పుడు ఏంటంటే అప్పుడు ఏంటంటే ఎక్కువ గ్రహాలు కనెక్ట్ అవుతాయి పంచమానికి, అందుకని ఎక్కువ ప్లానెట్స్.
రైట్.
దీనికి ఏంటంటే పర్టికులర్గా ఇక్కడ రెండు మూడు రకాలు ఇష్టదైవ సంబంధంగా ఉండేటువంటి విషయాలు ఏమిటది అంటే, ఒకటి మీకు బలంగా ఏదైనా ప్లానెట్ ఉంది, ఉదాహరణకి రాహు బలంగా ఉన్నాడు, దుర్గా ఎనర్జీ ఆటోమేటిక్ కనెక్ట్ అయిపోద్ది, ఇష్టం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
మీకు ఇష్టం అవుతారా? ఇష్టం మనకి ఇష్టం వచ్చేస్తుంది.
కేతు బలంగా ఉన్నాడు, గణపతి, సూర్యుడు బలంగా ఉన్నాడు, ఈశ్వరుడు లేదా సూర్య భగవానుడు, చంద్రుడు బలంగా ఉన్నాడు, రాజరాజేశ్వరి అమ్మవారు. అదేవిధంగా కుజుడు బలంగా ఉన్నాడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కుజుడు అగ్నితత్వ రాసుల్లో ఉండి బలంగా ఉన్నాడు, నరసింహస్వామి. అట్లాగా ఒక్కొక్క బుధుడు బలంగా ఉన్నాడు, విష్ణువు, వెంకటేశ్వర స్వామి. అంటే శని కేతువుతో కలిసి ఉండి పంచమ స్థానం సంబంధం వచ్చింది వెంకటేశ్వర స్వామి. ఇట్లా ఒక్కొక్కటి చెప్పారు.
గురువు అయితే ఇంకంతేగా.
గురువు అయితే దత్తాత్రేయుడు, అట్లా అలా శుక్రుడు అమ్మవారు, ఇట్లా చెప్తారు. అయితే ఇదొక ప్యాటర్న్. మీకు ఈ ఇష్టదైవాన్ని ఎందుకు ఎంచుకోవాలి అంటే పంచమ స్థానాన్ని సంబంధంగా ఎంచుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మీరు ఇప్పుడు ఈ జన్మలో ఎవరైనా కానీ ఒక ఇబ్బంది పడుతున్నాం అనుకోండి, ఆ ఇబ్బంది ఎందుకు పడుతున్నాము? రుణ రోగ శత్రువులతో పడుతుంటాం ఇబ్బంది. రుణము, రోగము, శత్రుత్వము, ఈ మూడే ఉంటాయి మేజర్గా. మీకు వేరే ప్రాబ్లం ఉండదు, మీరు గమనించండి కావాలంటే. ఇది కాకుండా ఇంకేమైనా ఉందేమో చూడండి.
ఏముండదు, అయిపోయింది జీవితం, అయిపోయింది దాంతో.
రుణము, రోగము, శత్రుత్వమే అయిపోయింది, జీవితం అయిపోయింది వాటితోనే. వీటిని తగ్గించేది పంచమాధిపతి అని చెప్తారు.
పంచమాధిపతి లగ్నం నుంచా సార్?
పంచమాధిపతి సో లగ్నం నుంచి. అదే అదేవిధంగా పంచమాధిపతి పంచమాన్ని ఇంకే గ్రహం తీసుకుంది, ఇవి మార్చుకుంటాయి కూడా.
నో.
ఫిఫ్త్ లార్డ్ వెళ్ళి ఎవరెవరితో ఎన్ని రాసులు వెనక దాటాడు, ఎవరెవరితో కలిసి ఉన్నాడు అనే దాని మీద ఇంకో ప్లానెట్కి అందిస్తాడు ఆయన. దాన్ని పట్టుకొని ఆ ఉపాసన కనుక చేస్తే వారికి ఖచ్చితంగా ఈ రుణము, రోగము, శత్రుత్వాలు ఉండవు.
ఓకే,
ఇది సబ్జెక్ట్ కాబట్టి నిష్ణాతుల దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాల్సిందే, అంతేనా?
తెలుసుకోవాల్సిందే తెలుసుకోవాల్సిందే సింపుల్. అదొక అదొక పద్ధతి. రెండవది ఏమిటంటే మీకు గ్రహం ఏది బాగుందో అది తెలుసుకోవడం. మూడోది, ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి పూర్వజన్మలో ఆ ఉపాసన చేయడం ద్వారా ఆ భగవంతుని చూడగానే తెలియకుండానే కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేస్తాయి వాళ్ళకి. అంటే ఆ ఉపాసన వాళ్ళు పూర్వజన్మలో చేసి ఉన్నారని అర్థం అనమాట.
బ్యూటిఫుల్.
కొంతమందికి కాళికామ్మవారిని చూడడానికి కళ్ళు నీళ్ళు వచ్చింది చూసా. కొంతమందికి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళకపోతే వాళ్ళకి ఏం తోచదు.
అవును, బెంగ పెట్టుకుంటాం.
ఇంకొంతమంది ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళొస్తానని లేకపోతే నాకు నాకు తోచదండి అంటూ ఉంటారు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్
కొంతమందికి విష్ణు సహస్రనామాలు చేయకపోతే తోచదు.
పర్సెంట్.
ఇప్పుడు మీకు విష్ణు సహస్రనామాలు చేయకపోతే తోచదు అంటే ఏమిటి, పాస్ట్ లైఫ్లో మీరు ఆ ఉపాసన చేస్తుంటే అది మీకు తెలియకుండానే కనెక్ట్ అయిపోతుంది అవుతుంది.
అవును, కనెక్ట్ అవుతుంది.
ఇందులో కులదేవత అంటారు.
అవును సార్,
కొంతమంది కులదేవత తెలుసుకోవాలంటే ఎలాగండి అంటూ ఉంటారు. మీ అంటూ ఉంటారు.
ఇంటి దేవతను తెలుసుకోవటం కూడా ఎలాగా అంటారు.
ఈ ఇష్టదైవాన్ని చేస్తూ ఉంటే ఒకరోజు స్వప్నంలో కానీ మీ వంశంలో ఎవరైనా వల్ల కానీ మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా.
ఓ ఓకే.
అయితే ఈ ఇష్టదేవతను మీరు అడగాలమ్మా, నా కులదేవత ఎవరు, మా వాళ్ళు ఎవరు చెప్పట్లేదు అని. అప్పుడు ఏమవుతుంది అంటే మీకు తెలియకుండానే ఎవరో సర్కిల్ ద్వారా అయ్యో మన కులదేవత ఇది కదా అని వస్తుంది. అందుకని వాళ్ళు ఆ రకంగా ఇంటి దేవతను చేసుకోవచ్చు. సో ఒకటేంటంటే the best ఏమిటి అంటే మీకు జన్మజాతకంలో పంచమాన్ని రూల్ చేసే ప్లానెట్ ఎవరో తెలుసుకొని, పంచమాన్ని ఒక్కోసారి రూల్ చేసే ప్లానెట్ పాడవుతుంది, అలాంటప్పుడు భాగ్యాన్ని రూల్ చేసే ప్లానెట్ ఎవరో తెలుసుకోవాలి. అది కూడా పాడైంది, లాభాన్ని రూల్ చేసే ప్లానెట్ ఎవరో తెలుసుకోవాలి.
ఓ మూడు విధాలు ఉన్నాయి.
మూడు విధాలు. ఈ మూడుట్లో ఏది బెస్టో తీసుకొని దాన్ని మీరు కనుక ఉపాసన చేసుకుంటే రుణ రోగ శత్రువుల నుంచి బయటపడతారు.
కిటుకు ఇక్కడ ఉంది.
ఇక్కడ ఉంది కిటుకు,
మనం అనేస్తూ ఉంటారు కదా, నేను ఆ పూజ చేస్తాను, ఈ హోమం చేస్తాను, నేను ఇది చేస్తాను, నాకు అవ్వట్లేదు అని అంటే చెయ్యాల్సింది చేయాలి కదా.
చేయాల్సింది కదా, చేయాల్సింది చేయాలి కదా. ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ అని మీరు వినే ఉంటారు.
విన్నాను సార్.
అంటే వాళ్ళ ఇమ్యూనిటీ వాళ్ళ మీద వాళ్ళ ఇమ్యూనిటీ వాళ్ళ మీద దాడి చేస్తుంది.
రోగ నిరోధక శక్తి లేదు, దాడి చేస్తుంది.
అది ఎందుకు అవుతుందంటే వీళ్ళ పంచమాధిపతి పాడవుతాడు.
ఓకే.
అప్పుడు ఏం చేస్తాము, అయ్యే పంచమాధిపతి పాడయ్యాడు కాబట్టి వీళ్ళకి పంచమ సంబంధించి చెప్పినా పని చేయదు. అక్కడ భాగ్యంలోకి వెళ్ళాలి. అప్పుడు భాగ్యాధిపతి కూడా పాడయ్యాడు, భాగ్యాన్ని చెక్ చేసేవాడు కూడా పాడైపోయాడు, లాభంలోకి వెళ్ళాలి.
ఓ లాభం
అప్పుడు ఏది బలంగా ఉంది, ఏది దీన్ని కంట్రోల్ చేస్తుంది తెలుసుకొని దానికి చేయాలి.
బాబా. సార్, మీ పర్సనల్ క్వశ్చన్, ఇట్లా మీ దగ్గరికి ప్రిడిక్షన్స్కి వచ్చిన వాళ్ళకి మీరు చెప్తారా మీరు ఈ ఆరాధన ఖచ్చితంగా చేయాలి?
చెప్తానండి, చెప్తాను, అయ్యో చెప్తాను చెప్తాను మీరు పలానా దేవతా స్వరూపాన్ని చేసుకోండి అమ్మా బాగుంటుందని ఈ మూడిట్లో ఏది బలంగా ఉందో చూసి చెప్తాను చూసి చెప్తాను.
చూసి చెప్పేస్తారు.
చెప్పి వాళ్ళు కనుక సీరియస్గా చేస్తే చాలా ఖచ్చితంగా రిజల్ట్ వస్తుందండి, అందులో డౌట్ ఏం లేదు. వన్ పర్సెంట్ కూడా డౌట్ లేదు, వస్తుంది అంతే. ఇంక అక్కడ మనం దాన్ని డౌట్ పడాల్సిందే, వీళ్ళు చేసుకుంటున్నారు వస్తుందా లేదా.
<laughs>
వాళ్ళు అడుగుతారు ఏమంటే మరి చేసుకుని ఎన్ని రోజులు కలవాలంటారు మళ్ళీ, అంటే ఎన్ని రోజులు మళ్ళీ మీకు ఫోన్ చేయాలని ఒకటే చెప్తాను, మీకు నమ్మకం ఉండి చేశారంటే మళ్ళీ నన్ను కలవాల్సిన అవసరం ఉండదు, ఆటోమేటిక్గా తీరిపోతుంది. ఇప్పుడు రోగి డాక్టర్ దగ్గరికి మళ్ళీ తగ్గకపోతే వస్తాడు, కానీ తగ్గిపోతే రావాల్సిన పని ఏమిటి?
అవును అవును, <laughs> కరెక్ట్.
కాబట్టి ఖచ్చితంగా ఇది పనిచేస్తుంది, పట్టుకోగలగాలి కరెక్ట్గా.
రైట్ రైట్.
రైట్.
అలాగే మహాదశ ఏది నడుస్తుందో దానికి ఆపోజిట్ ఇప్పుడు ఒక కుజదశ నడుస్తుంది, బాలేడు కుజుడు, దాన్ని కంట్రోల్ చేసే ప్లానెట్ ఏంటి, దాన్ని పట్టుకోగలగాలి. ఒక్కోసారి
కుజుడిని కంట్రోల్ చేసే ప్లానెట్ బుద్ధుడు.
బుధుడు కంట్రోల్ చేస్తాడు. అంటే కోపాన్ని ఎవరు కంట్రోల్ చేస్తాడు? బుద్ధి కంట్రోల్ చేస్తుంది
బుద్ధి కంట్రోల్. ఇప్పుడు బుద్ధుడిని బుధుడిని పట్టుకోవాలా?
బుధుడిని. బుధుడు బాగుండాలి, మీకు శుభుడై ఉండాలి. మళ్ళీ అలా కాకుండా కుజుడిని కంట్రోల్ చేసే ప్లానెట్ ఒక్కోసారి శుక్రుడు అవుతాడు, ఒక్కోసారి శని అవుతాడు. వాళ్ళని పట్టుకుని ఆ ఉపాసన చేయాలి. అంటే ఏమీ లేదు, ఇక్కడ సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. బాగా వేడుంది, ఏసీ రూమ్లో కూర్చున్నాము,
హాయిగా ఉంటుంది.
హాయిగా ఉంటుంది అంతే. అది కంట్రోల్ చేసింది ఈ ఏసీ, బయట వేడిని కంట్రోల్ చేసింది ఏసీ.
ఆ వేడిని కంట్రోల్. కరెక్ట్,
ఏసీ కాసేపు బుధుడు అనుకోండి, బయట వేడి కుజుడు అనుకోండి, సింపుల్, అది సాల్వ్.
అయిపోయింది, ప్రాబ్లం సాల్వ్.
అట్లా అంటే మీరు బయట ఉండే సూర్యుడిని కంట్రోల్ చేయలేరు, కానీ మీరు ఒక రూమ్లోకి వెళ్ళి ఏసీ వేసుకోగలరు కదా.
Right, correct.
ఇది ఆస్ట్రాలజీ అంటే
<laughs> Beautiful sir, beautiful.
అది.
తెలియక పాపం రకరకాలుగా అంటూ ఉంటారు, రకరకాలుగా.
ఎంతసేపు మనం ఏం చేస్తామంటే ఆ సూర్యుడిని మనం కంట్రోల్ చేయలేం కదా అనుకుంటాం. సూర్యుడిని కంట్రోల్ చేయాల్సిన అవసరం మీకేముంది, మీరు ఏసీ రూమ్లో కూర్చోవచ్చుగా
అవును అవును, <laughs> చక్కటి శాస్త్రం ఉంది. కాకపోతే రకరకాల కాంట్రడిక్షన్, ఒకళ్ళు ఒకటి చెప్తారు, ఒకళ్ళు ఒకటి చెప్తారు, ఎవరు నమ్మాలో తెలియట్లేదండి అని అంటారు.
అంటుంటారు.
దీనికి మీరు ఏం చెప్తారు?
అంటే ఏం లేదు, ఒక్కొక్కరి అనుభవం ఒక్కొక్కటిగా చెప్తుంటారండి. మనం ఎవరిని విమర్శించలేము, అలానే ఎవరిని మనం ఇది చేయలేము.
అవసరం లేదు. అవును
వాళ్ళ అనుభవం ఒకటి, వీళ్ళ కర్మ కూడా ఒకటి. వీళ్ళ కర్మ కూడా ఉంటుందండి ఒక్కొక్కసారి.
కర్మానుసారైనా జరుగుతుందంటారా?
అంటే ఒక్కొక్కసారి వీళ్ళకి తగ్గే యోగాలు లేవనుకోండి, కరెక్ట్ పర్సన్ దొరకడు కూడా.
దొరక.
ఎందుకంటే మీరు ఒక హాస్పిటల్కి డాక్టర్, మంచి కన్సల్టేషన్ డాక్టర్ దొరకాలని ఈశ్వరానుగ్రహం ఉండాలంటారు. ఈశ్వరానుగ్రహం ఉంటేనే సరైన డాక్టర్ మనకు దొరుకుతాడు, సరైన వైద్యుడు దొరికి మనకు రోగం తగ్గుతుంది. లేనట్లయితే ఆ వైద్యుడికి ఆ థాట్ కూడా రాదు. మంచి వైద్యుడు అయి ఉంటాడు, కానీ ఇతనికి ఈ మెడిసిన్ ఇద్దామని అనిపించదు.
రైట్, కరెక్ట్ సార్.
అంతే. ఆస్ట్రాలజర్ విషయంలో కూడా అంతే నా ఉద్దేశంలో.
Right sir, క్లుప్తంగా చెప్పాను సార్, ఈ ద్వాదశ లగ్నాలకి కూడా ఎవరు పంచమాధిపతి అవుతారు, ఎవరి ఆరాధన చేసుకోవాలి క్లుప్తంగా, జనరల్?
ఒకటే జనరల్గా చెప్తాను, బట్ పర్సనల్ చార్ట్ బట్టి మాత్రం మారుతుంది. మేషం అనుకోండి సూర్యుడు ఉపాసన చేయాలి.
సూర్యుడిని ఉపాసన చేసుకోవాలి.
వృషభం అనుకోండి విష్ణు ఉపాసన, వృషభ లగ్నం అయితే కనుక.
విష్ణువు,
మిథునం అనుకోండి అమ్మవారి ఉపాసన. కర్కాటకం అనుకోండి స్కందోపాసన.
స్కంద.
సింహం అనుకోండి దత్తోపాసన. కన్యకైతే వెంకటేశ్వర స్వామి ఉపాసన. తులకైతే కాళీ ఉపాసన. వృశ్చికానికి దత్తాత్రేయ ఉపాసన. ధనస్సుకి నరసింహస్వామి ఉపాసన. మకరానికి లక్ష్మీదేవి ఉపాసన. కుంభానికి ఎగైన విష్ణు ఉపాసన. మీనానికి రాజరాజేశ్వరి అమ్మవారి ఉపాసన
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. ఇలా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. What is my fifth lord అని కొడితే వెంటనే మీకు వచ్చేస్తుంది, నెట్లో వచ్చేస్తుంది.
What is my fifth lord, అంతే.
Sun is your fifth lord. Sun అంటే సూర్య భగవానుడు చేసుకోవడం, ఇట్లా చూసుకోవచ్చు.
బ్యూటిఫుల్, అలా కూడా చూసుకోవచ్చు. <laughs> చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so very much. నమస్తే.
శ్రీమాత్రే నమః.